మీ పేరన్నా?
Raj Kumar.
Okay. ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో గేమ్ చేంజర్ కానీ, దేవరా కానీ, pushpa 2 కానీ పెద్ద పెద్ద సినిమాలు, మూడు దెబ్బ దెబ్బ సినిమాలు, ఏ సినిమా చూడాలనుకుంటున్నారు మీరు?
Pushpa 2.
Pushpa 2. ఎందుకని pushpa 2 చూడాలనుకుంటున్నారు?
ఆల్రెడీ pushpa ఇష్టమైంది కదా, అందుకనే చూడాలనుకుంటున్నా.
ఓకే, అంటే మరి మిగతా రెండు చూడరా?
మిగతా రెండు కూడా చూస్తాం, బట్ గేమ్ చేంజర్ కూడా మంచి డైరెక్టర్ ఇస్తుంది కదా, శంకర్ అనుకుంటా కదా, సో అది కూడా చూద్దాం అనుకుంటున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు pushpa 2 అంటున్నారు కదా, pushpa 1 హిట్ అయింది కాబట్టి 2 చూడాలనుకుంటున్నారు. pushpa 1లో అసలు మీకు ఏం నచ్చింది?
pushpa 1లో స్టోరీ బాగా నచ్చింది. మన నల్లమల్ల అడవుల్లో అది ఉంది కదా కల్ప గురించి, సో దాని గురించి అసలు ఎవరికి తెలియదు ఫస్ట్, ఆ కల్పకి అంత కాస్ట్ ఉంటుందని.
ఓకే ఓకే
సో మేబీ ఆ స్టోరీ అనేది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీ, అంత అడవిలో చూపెట్టడము ఒక పర్సన్ అట్లా.
ఓకే. అంటే ఎర్రచందన స్మగ్లింగ్ అనేది మీకు బాగా నచ్చిందని అంటారు మరి అంటే?
స్మగ్లింగ్ నచ్చిందని లేదు, అంటే అక్కడ ఏంటి అంటే కల్పకి ఇంత కూడా కాస్ట్ ఉంటది, ఒక ఎర్రచందనం ఇట్లా పెంచుకోవచ్చు మొక్కలు. సో కొంతమంది ఆ pushpa సినిమా చూసిన తర్వాత చాలా మంది కూడా ఆ ఎర్రచందనం అనేది పెంచుకోవడం జరుగుతుంది ఇప్పుడు.
ఓకే. మరి ఇప్పుడు pushpa 2లో ఆల్రెడీ ఆయన పోస్టర్ అనేది రిలీజ్ చేశారు. ఇప్పుడు వరకు ఏ టాలీవుడ్ హీరో కూడా చీర కట్టుకుని ఒక అమ్మోరు అవతారంలో అలా ఫేస్ కొత్త క్యారెక్టర్ వేయలేదు.
అవునవును అవునవును.
మరి pushpa 2లో alluarjun వేస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది ఆ పోస్టర్ చూసిన తర్వాత మీకు?
ఆ లుక్ అనేది మాత్రం చాలా బాగుంది. సో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అసలు ఆ చీర కట్టుకున్నట్ల అంత అంత ఆ లెవెల్ అంత పెద్ద టాప్ హీరో అట్లా అట్లా చూపించుకోవడం అనేది అసలు ఎవరు చేయరు అది. సో alluarjun చేశారు, అది గ్రేట్ అని అనిపిస్తుంది. అది ఏం జరుగుతుందో ఆ సిచ్యువేషన్ లో, ఏ సిచ్యువేషన్ లో కట్టుకున్నాడు అనేది సినిమాలో చూడాల్సి వస్తే మనం.
అంటే alluarjun ఎంత కష్టపడినా కానీ సినిమాకి మంచి ప్రయారిటీ ఇస్తాడు అనుకోవచ్చా?
ఈజీగా మనం ఎవరైనా చూస్తే తెలుసాయి కదా ఆయన యాక్టింగ్ విధానంలో. నువ్వు చూసే లాస్ట్ ఫిలిమ్స్ కూడా చూసినట్టయితే మామూలుగా ప్రతిదీ కూడా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీలో యాక్ట్ చేస్తాడు. అల్లు గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా మనకు, చాలా మందికి అందరికీ తెలుసు కదా.
రైట్. మరి ఇప్పుడు pushpa 2లో పోస్టర్ కాకుండా రెండు సాంగ్స్ కూడా రిలీజ్ అయినాయి, ఎలా అనిపిస్తున్నాయి మీకు?
సాంగ్స్ బాగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో ఆ సాంగ్ మరి సాంగ్స్ అయితే బాగానే అనిపించింది, మనం చూడాలి ఏ మూవీలో చూడాలి.
మరి pushpa 2 ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో లేట్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని పొలిటికల్ ఇష్యూస్ అన్నారు, కొన్ని హీరోకి డైరెక్టర్ కి మధ్యలో కొన్ని క్లాషెస్ వల్ల లేట్ అయ్యే ఛాన్సెస్ ఉందంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు, ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు?
మేబీ అది పోస్ట్ పోన్ చేసిల్లు కదా మళ్ళీ డిసెంబర్కి ఏమో నాకు తెలిసి, ఏదో మేబీ ఇవే ఇష్యూస్ ఉండొచ్చు, మీరు చెప్పిన ఇష్యూస్ ఉండొచ్చు మేబీ. సో వాళ్ళు కూడా చూసుకుంటారు కదా మామూలుగా బడ్జెట్ చాలా బడ్జెట్ పెట్టి తీస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా కలెక్షన్స్ అవి అన్ని డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి సో వాళ్ళకంటూ ఒక పర్సనల్ రీజన్స్ ఉండొచ్చు మేబీ, అందువల్ల వాళ్ళు డిలే చేయొచ్చు మేబీ.
ఓకే ఓకే. మరి ఇప్పుడు pushpa 1 అనేది బిగ్గెస్ట్ హిట్ అయింది, దానివల్ల alluarjun గారికి జాతీయ అవార్డులు కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు pushpa 2 అంతకు మించి ఉంటుంది అంటారా?
నేనైతే ఉంటుందని అనుకుంటున్నా, ఎందుకంటే pushpa ఆల్రెడీ pushpa 1 అనేది గట్టిగా హిట్ అయింది. సో pushpa 2 కూడా నాకు తెలిసి 500 crores ఎబోనే క్రాస్ చేస్తానని నేను అనుకుంటున్నా.
ఓన్లీ 500 crores. ఇప్పుడు టాలీవుడ్ అంతా అంటే ఇప్పుడు టాలీవుడ్ అంటే టాలీవుడ్ లో
ఎబోనే అంటున్నా నేను, మినిమం ఎంత యావరేజ్ ఉన్నా కూడా 500 crores అనేది అయితే ఈజీగా ఎర్న్ చేస్తానని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు ఏ సినిమా టాలీవుడ్ లో ఏ సినిమా వచ్చినా సరే మినిమం 1000 కోట్ల టార్గెట్. ఇప్పుడు ప్రభాస్ గారిది కానీ ఎవరిది వచ్చినా కానీ ట్రిపుల్ ఆర్ కానీ ఇలాంటి ఏ సినిమాలు చూసుకున్నా మనకు 1000 కోట్ల టార్గెట్ అంటారు.
అవును
మరి pushpa
అవును, ఇప్పుడు పాన్ ఇండియా మూవీ కాబట్టి తప్పకుండా నాకు తెలిసి క్రాస్ చేస్తాయని అనుకుంటున్నా, 1000 crores దాకా వస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకుముందు వచ్చేసి alluarjun అంత ఇంట్రడక్షన్ లేదు కదా, మన ఓన్లీ సౌత్ వరకే ఉండే ఇంట్రడక్షన్, ఇప్పుడు నార్త్ లో కూడా వచ్చింది కాబట్టి మాక్సిమం తప్పకుండా క్రాస్ చేస్తాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మన తెలుగు వాళ్ళకంటే సౌత్ లో ఎక్కువ ఉంటారు ఫ్యాన్స్, నార్త్ లో ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు కదా వాళ్ళకు. సో తప్పకుండా అవుతుంది.
ఫైనల్ గా pushpa ఒక డైలాగ్ చెప్పనా?
pushpa పుష్పరాజ్ తగ్గేదిలే.